Rajanna Sircilla జిల్లా కామారెడ్డి నుండి కరీంనగర్ వెళ్లే ప్రధాన రహదారి పరిస్థితి. వెంకటాపూర్ పరిధి చెట్టు మొలిచింది నడి రోడ్డు పైన, పచ్చని చెట్టు. ఇగో ఇది పరిస్థితి. రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లా ప్రధాన రహదారుల పరిస్థితి, ప్రధాన రహదారి పరిస్థితి. చెట్టు ఇగో చెట్టు ఇది. ఇక కావా యాక్సిడెంట్లు, ఇక ఇరగయా చేతులు, ఇక ఇరగయా కాళ్ళు, ఇక పగలయా తలలు. హెల్మెట్ పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా ఎంత ఎంత జాగ్రత్త ఎంత భద్రత ఉన్న ప్రయాణి. ఇది పరిస్థితి. ఇది ఇట్లా ప్రధాన రహదారిపై గుంత, రౌతులు, పచ్చని చెట్లు. సిగ్నల్ అన్నట్టు సిగ్నల్ అక్కడ గుంత ఉంది రోడ్డు పైన, చెట్టు పచ్చని చెట్టు సిగ్నల్ గా పెట్టిండ్రు ప్రధాన రహదారి పైన. జై హో భారత్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.